సో మ్యామ్, విమెన్స్లో కూడా ఇలాగే క్వాలిటీ తగ్గుతూ ఉంది కదా మ్యామ్, సో వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి మ్యామ్, ఎలాంటి కేర్ తీసుకుంటారు?
సో ఉమెన్లో కూడా నెంబర్ ఆఫ్ ఎగ్స్ అన్నవి ఈ మధ్యలో ఎర్లీ ఏజెస్లోనే తగ్గిపోవడం అన్నది చూస్తూ ఉన్నాం. సో అట్లా తగ్గిపోయిన వాళ్ళకి ఇందాక జెంట్స్లో ఎలాగైతే మనము సెమెన్ పూలింగ్ అన్నామో అట్లాంటి వాళ్ళకి మనం ఊసైట్ పూలింగ్ లేదా ఎంబ్రియో పూలింగ్ అన్నది చేస్తాం. మ్యాక్సిమం ఎంబ్రియో పూలింగ్ అన్నది చేస్తాము. సో ఎంబ్రియో పూలింగ్ ఎట్లా అంటే ఒక సైకిల్ ఐవీఎఫ్ చేసాము, ఎగ్స్ పికప్ చేసాము, ఎంబ్రియోస్ తయారు చేసాము, వాటిని ఒక పక్కన పెడతాం. వన్ వచ్చాయి, టూ వచ్చాయి, మళ్ళీ ఇంకొక సైకిల్ చేస్తాము. ఆ సైకిల్లో కూడా వన్ ఆర్ టూ ఎంబ్రియోస్ వచ్చాయి, మళ్ళీ వాటిని కూడా కలిపి పెడతామన్నమాట. అంటే అన్నిటినీ అట్లా ఫ్రీజ్ చేస్తూ ఫ్రీజ్ చేస్తూ పోయి అట్లీస్ట్ వాళ్ళకి ఒక టూ are three మంచి బ్లాస్ట్లు వచ్చేంత వరకు చూస్తామన్నమాట. దానికి టూ సైకిల్సే పట్టొచ్చు, త్రీ సైకిల్సే పట్టొచ్చు. సో అట్లా వాళ్ళకి కావాల్సి మనకు కావాల్సిన ఎంబ్రియోస్ వచ్చిన తర్వాత అప్పుడు then will go for the embryo transfer. So ఇది ఎవరికంటే ఎవరికైతే మనకి యంగ్ ఏజ్లోనే ఎగ్స్ బాగా తగ్గిపోయాయి అట్లాంటి వాళ్ళకందరికీ కూడా మనం ఇది ఇస్తామన్నమాట. జనరల్గా ఎగ్స్ బాగా తగ్గిపోయాయి, ఏఎంహెచ్ జీరో పాయింట్ త్రీ ఉంది, జీరో పాయింట్ ఫోర్ ఉంది, డోనార్ ఆప్షన్ కూడా చెప్తాము. కానీ కొంతమందికి డోనార్ ఆప్షన్ అనేది ఇష్టం ఉండదు. వాళ్ళు ఎలా అంటే ఇట్లా మల్టిపుల్ సైకిల్స్ అయినా సరే చేసుకోవడానికి రెడీ ఉంటారు, బట్ వాళ్ళ ఎగ్తోనే కావాలి అంటారనమాట. సో అలాంటి కపుల్కి మనం ఈ ఎంబ్రియో పూలింగ్ అన్న ఆప్షన్కి వెళ్తాము. సో ఇంకా ఎవరైతే యంగ్ ఏజ్లోనే క్యాన్సర్స్ వస్తున్నాయి, ఈ మధ్యలో చాలా ఒవేరియన్ క్యాన్సర్స్ వస్తున్నాయి, సిఏ సర్విక్స్ ఇవన్నీ కూడా డయాగ్నోస్ అయిపోతున్నాయి, బ్రెస్ట్ cancer. సో ఇలాంటి cancer ట్రీట్మెంట్లో మనం కీమోథెరపీ చేస్తాము, రేడియోథెరపీ చేస్తాము. ఇవన్నీ చేసినప్పుడు కూడా మనకి కంపల్సరీగా ఊసైట్స్ అన్నవి బాగా ఎఫెక్ట్ అయిపోతాయి అన్నమాట. ఇట్లా ఊసైట్స్ అన్నవి ఎఫెక్ట్ అయిపోతే ఏం చేస్తామంటే జనరల్గా before going for the chemotherapy or radiotherapy or the surgery itself వాళ్ళని ఫస్ట్ మనం ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి రమ్మంటాం అనమాట. Not only ఈ cancers, any type of cancer, liver కానివ్వండి, సిఏ కోలాన్ కానివ్వండి, గర్భసంచి క్యాన్సర్ కానివ్వండి, లివర్, కిడ్నీ, ఊపిరితిత్తులు, ఎలాంటి క్యాన్సర్ అయినా సరే ఆ ట్రీట్మెంట్కి వెళ్ళే ముందు సపోజ్ వాళ్ళకి పిల్లలు లేరు, ఇంకా మ్యారేజ్ కాలేదు, లేదంటే మ్యారేజ్ అయింది, నెక్స్ట్ ఇంకా పిల్లల ప్లానింగ్ లేదు, ఒక కిడ్ ఉన్నారు, ఇట్లా ఫ్యూచర్లో ఫర్టిలిటీ ఇంకా హోప్స్ ఉన్న వాళ్ళకందరికీ కూడా ఫస్ట్ మా దగ్గరికి రమ్మంటాం అనమాట. సో that వాళ్ళ కండిషన్ని బట్టి ఒకవేళ జెంట్స్లో అనుకోండి, జెంట్స్లో క్యాన్సర్ వచ్చింది, ట్రీట్మెంట్ తీసుకుందాం అనుకుంటున్నారు. సో ఆ క్యాన్సర్ ట్రీట్మెంట్కి వెళ్ళే ముందే ఫస్ట్ వాళ్ళ శాంపుల్ తీసేసుకుంటాము. తీసేసుకొని దాన్ని ఫ్రీజ్ చేస్తాము. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు సెమెన్ ఫ్రీజింగ్ మల్టిపుల్ తీసేసుకొని ఫ్రీజ్ చేసేసుకొని పెట్టుకుంటాము. సో that వాళ్ళు ఫ్యూచర్లో మళ్ళీ వాళ్ళ క్యాన్సర్ ట్రీట్మెంట్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడైతే పిల్లలు కావాలి అనుకుంటారో అప్పుడు ఈ శాంపుల్స్ని వాళ్ళు వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కీమోథెరపీ, రేడియోథెరపీ అయినప్పుడు బాడీలో ఉన్న అన్ని ఆర్గాన్స్ ఎఫెక్ట్ అవుతాయి. దానితో పాటు బాగా ఎఫెక్ట్ అయ్యేది ఏంటంటే స్పర్మ్ కౌంట్, ఎగ్ కౌంట్, ఇవి బాగా బాగా తగ్గిపోతాయి. వాటి క్వాలిటీ తగ్గిపోతుంది, నంబర్ తగ్గిపోతుంది, ఇవన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. సో లేడీస్లో కూడా ఎప్పుడైతే మనకు cancer డిటెక్ట్ అవుతుంది, ఇంకా మనకు పిల్లలు లేరు, లేదంటే ఒక బేబీ ఉన్నారు, లేదంటే ఇద్దరు బేబీస్ ఉన్నారు, బట్ స్టిల్ they want ఇంకో చైల్డ్ కావాలి అనుకుంటున్నారు, అట్లాంటి వాళ్ళని అందరినీ కూడా ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి కంపల్సరీ ఫస్ట్ కన్సల్టేషన్కి రమ్మంటాము. రమ్మన్నాక వాళ్ళకి చెప్తామన్నమాట. వీళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి మనం ఇందాక మాట్లాడుకున్నట్టు వాళ్ళ ఎగ్స్ తీసుకొని ఎగ్స్ అయినా ఫ్రీజ్ చేసుకోవచ్చు, లేదంటే ఎగ్ తీసుకున్న తర్వాత మనం దానికి స్పర్మ్ కలిపి ఎంబ్రియో లాగైనా ఫ్రీజ్ చేయొచ్చు. ఒకవేళ మ్యారేజ్ అయ్యి ఉంటే హస్బెండ్ స్పర్మే తీసుకుంటాం, మ్యారేజ్ కాకపోతే వాళ్ళ కన్సెంట్ తీసుకుని డోనార్ స్పర్మ్తోనైనా సరే ఎంబ్రియో ఫ్రీజ్ చేస్తాము. లేదు అంటే కొంతమందికి ఊసైట్ ఒవేరియన్ టిష్యూ అంటే ఓవరీలోనే ఓవరీ కొంత పార్ట్ తీస్తాం, లేదంటే కొంతమందికి మొత్తం ఓవరీ తీస్తాం. అట్లా ఒవేరియన్ టిష్యూ కూడా మనం ప్రిజర్వ్ చేస్తామన్నమాట. సో that ఫ్యూచర్లో మళ్ళీ వాళ్ళు ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ ప్లానింగ్ చేసుకుంటారో అట్లాంటి వాళ్ళకి cancer వచ్చినా సరే, కీమోథెరపీ రేడియోథెరపీ అయిపోయినా సరే వాళ్ళకి వాళ్ళ ఎగ్గుతోనే పిల్లలు కలిగే అవకాశం ఉండేటట్టుగా మనం ఈ క్రయో ప్రిజర్వేషన్ ట్రీట్మెంట్ అన్నది చేస్తామన్నమాట.